అంకుల్ వందనాలు, నా పేరు సురాజ్, 11 సంవత్సరాలు. లూకాసువార్త 22వ అధ్యాయం 3వ వచనం ప్రకారంగా అంతట పని రెండు మంది శిష్యుల సంఖ్యలో చేరిన 12 మందా? 12 కాదురా, 12 మంది శిష్యుల్లో సంఖ్యలో చేరిన ఇస్కరియోతు అనబడిన యూదాలో సాతాను ప్రవేశించిన ఇందులో ఇస్కరియోతు యూదాని దేవుడే ఎన్నుకున్నాడా లేదా సాతాను అతనిలో ప్రవేశించి వెండి కోసం ఆశ పెట్టి యేసుప్రభుని అప్పగించిందా?
అంతటా 12 మంది శిష్యుల సంఖ్యలో చేరిన
దయచేసి నాకు వివరంగా తెలియజేయండి అంకుల్. ఏమంటే 11 సంవత్సరాల బాలుడు అడుగుతున్నాడు. వెరీ గుడ్ రా, ప్రశ్న అయితే నీకు వచ్చింది. పెద్దలకు కూడా ప్రశ్నలు రావు అంటే వీడు అడుగుతున్నాడు అంటే వీడు చదివాడు, ఆలోచిస్తున్నాడు అనమాట. Very good. సరే, ఇంతకీ 12 మంది శిష్యుల సంఖ్యలో చేరిన ఇస్కరియోతు సాతాను ప్రవేశించిందా? ప్రవేశిస్తుందా? ప్రవేశిస్తుంది. ఎవరిలోనికైనా ప్రవేశిస్తుంది. ప్రవేశించడానికి అది ప్రయత్నం చేస్తుంది. యేసుప్రభు ఎంచుకుంటే మాత్రం యేసుప్రభు ఎన్నుకున్నవాడే. అపోస్తులు 12 మందిలో ఇస్కరియోతు కూడా ఒక్కడే. ఎన్నుకున్న వాళ్ళ దగ్గర రాదనకండి, అసలు ఎన్నుకున్న యేసుప్రభు దగ్గరికి వచ్చింది. అవునా? కన్నుల దీపం అయితే పాటలో ఏం చేసాం? మన యేసుకే లోకాన్నంతా ఒక్క క్షణంలో చూపించిందట. దానికి యేసుప్రభు పొంగిపోయి లొంగిపోయాడా? ఏమండి? లేదు, ఒప్పుకోలేదు. అంటే అది ప్రయత్నం చేస్తుంది, బలవంతంగా ఎవడు మెడలు వంచేదు. అపవాది ఎవరిని కూడా బలవంతమైన దాని ఫోర్స్ ఉపయోగించదు, మర్చిపోకండి. ఓన్లీ టెంప్టేషన్, ఆలోచన. ఏదైనా తోటకు వచ్చిందండి, బలవంతంగా కాళ్ళు చేతులు కట్టేసి అవ్వమ్మకి పండు తెంపేసి నోట్లో కుక్కేసిందా? లేదే. ఏం చేసింది? ఏటి పండు తింటే చచ్చిపోతారని మీ తండ్రి అన్నాడా? అబద్ధం, తింటే చావరు, దేవతలు అయిపోతారు, తిను అంది. ఆలోచింపచేసింది. ఆలోచన, ఆలోచన అన్నాడు చూడండి. అప్పుడు ఆలోచించడం ప్రారంభించింది. ఎవరు? ఎప్పుడైతే దెయ్యం మాట విందో మన ఆది తల్లి అవ్వమ్మ, అప్పుడు చూడగానే పండు ఎలా కనబడిందట? చూపునొక రమ్యము. ఏమండి, బాబా చాలా గొప్ప పండులా ఉంది ఇది అనుకున్నది, తిన్నది, తప్పు చేసింది, కొంప ముంచింది. ఇప్పుడు చెప్పండి, అపవాది చేత తప్పు చేయించడానికి ఆలోచన పుట్టించిందా, బలవంత పెట్టిందా? ఆలోచనే. కేవలం నిన్ను ఆలోచనిచ్చి నడిపిస్తుంది. యేసునే తప్పుడు ఆలోచనతో నడిపించడానికి ప్రయత్నం చేసింది. బైబిల్ చూపించి, ఇగో నువ్వు దేవుని కుమారుడు కదా, రాళ్ళు రొట్టెలు అయిపోతే చెప్పు, ఇగో కొండ మించి దూకాయి, దేవదూతలు పట్టుకుంటాయి అంటుంది ఆయనతో. ఆయన ఏమన్నాడు? పో, నువ్వు నాకు చెప్తావేంటి, నన్ను ప్రేరేపిస్తావేంటి, గెట్ లాస్ట్ అన్నాడు. నిలబడ్డాడు. ఇక్కడ కూడా ఇస్కరియోతు యూదాలో ఏం చేసింది తెలుసా? ఆలోచన.
యోహాను సువార్త 13వ అధ్యాయం 2వ వచనం.
యోహాను సువార్త చూడండి, 13వ అధ్యాయం 2వ వచనం. యోహాను సువార్త 13వ అధ్యాయం 2వ వచనం.
13వ అధ్యాయం 2వ వచనం. వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలెనని
భోజనము చేయుచుండగా ఆయనను అప్పగించిన ఇస్కరియోతు ఈ దుష్టుడు
సీమోను కుమారుడు ఇస్కరియోతు
సీమోను కుమారుడు ఇస్కరియోతు, వాళ్ళ నాన్న పేరు సీమోను, ఎంత మంచి పేరు చూడండి. పేతురు గారి పేరే వాళ్ళ నాన్న పేరు కూడా ఇస్కరియోతు. సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదాలో యూదా హృదయములో అపవాది ఇంతకు మునిపే ఆలోచన పుట్టించెను అంటున్నాడు చూడండి.
యూదా హృదయములో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను.
ఆలోచన ఒక చిన్న స్పార్క్ ఇస్తుంది నీ బ్రెయిన్కి, మంచి సలహా అంటారు దాన్ని.
27వ వచనం.
అప్పుడప్పుడు చూడండి, కొంపలు ముంచేవాడు పక్కనుండి చెత్త సలహాలు ఇస్తుంటారు. ఎవరి సలహాలు పడితే వాళ్ళ సలహాలు వినకండి. ఏమంటే చాలా మందిలో కొంపలు ముంచి సలహాలు ఇస్తుంటారు. ముఖ్యంగా భర్తల కొంపలు ముంచడానికి భార్య సలహాలు, భార్యల కొంపలు ముంచడానికి భర్త సలహాలు, పెద్దల సలహాలు పెద్దల కొంపలు ముంచడానికి పక్కనున్న వాళ్ళు సలహాలు. ఏమండి అందులో ఆడవాళ్ళ సలహాలు అస్సలు ఎప్పుడు తీసుకోకూడదు. అలాగని ఆడవాళ్ళందరూ చెడ్డోళ్ళు, తప్పుడు సలహాలు ఇస్తారని కాదు. ఏమండి కొందరు దుష్టులైన ఆడవాళ్ళు ఉంటారు, దుష్టులైన మగవాళ్ళు ఉంటారు. వీళ్ళు ఎప్పుడు కూడా తప్పుడు సలహాలు ఇస్తూనే ఉంటారండి. చెప్పడం వీళ్ళది ఎంత తప్పో ఆ సలహాలు వినే పెద్దోళ్ళది కూడా అంత తప్పు, ఇద్దరిది తప్పే. ఏంటి అదేదో ఆలోచన ఇచ్చింది, ఇస్తే నువ్వు వింటావా? ఏమనాలి? షటాప్, పో ఎక్కడి నుంచి, నువ్వెవరన్నా సలహా ఇవ్వడానికి, పో ఎక్కడి నుంచి అని అన్నారనుకోండి, ఇంకెప్పుడు సలహా ఇవ్వదు. నువ్వు అలాగ నాదస్వరం ముందు తలాడిస్తున్న పాములాగా, తాచుపాములాగా నువ్వు అంటున్నావు అనుకో, ఆహా అయితే నేను చెప్పిందల్లా వీడు వింటున్నాడు కనుక ఇంకా అక్కడ ఏం స్టార్ట్ చేస్తారు ఏమండి, పెద్ద కథే. ఇలాంటి చెత్త సలహాలు విని తప్పుడు నిర్ణయాలు తీసుకొని తప్పుడు విధానంలో కుప్పకూలిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దానికి సమాజంలో చాలా చరిత్రలు ఉన్నాయి, ఆధారాలు. కాబట్టి ఎప్పుడూ కూడా తప్పుడు సలహాలు వినకండి. అందులో తప్పుడు సలహాలు ఇవ్వడంలో సైతాను మొదటిది, అపవాది సలహాలు ఇవ్వడంలో నెంబర్ 1 అది. కనుక ఇక్కడ సీమోను కుమారుడైన ఇస్కరియోతుకు కూడా సలహా ఆలోచన పుట్టించింది. ఏమని? 30 వెండి నాణాలు నీకు వస్తాయ్యా, ఎక్కడున్నాడు అడ్రస్ ఇక్కడ చెప్పమంటున్నారు, చెప్పే డబ్బులు వస్తాయి. ఏంటి వీడికేం డబ్బులు తక్కువ? అప్పటికే యేసుప్రభు క్యాషియర్గా వీడు ఉన్నాడు. వీడి దగ్గర వేసిన డబ్బు అంతా కూడా పాపం యేసుప్రభు కానీ మిగతా అపోస్తులు కానీ ఎవ్వరూ లెక్కడగలేదండి. ఏమయ్యా నువ్వు నెల అయిపోయింది కదా, మాకు లెక్క అప్పచెప్పు, సంచిలో ఎంత డబ్బులు ఉన్నాయి, ఎంత ఖర్చు పెట్టావు, దేనికి ఖర్చు పెట్టావు అని ఎవరైనా అడిగారండి? వాళ్ళు చాలా మంచి ఉదారమైన స్వభావం అండి. అపోస్తులు ఎవరిది కూడా క్రిమినల్ మెంటాలిటీ కాదు. వీడొక్కడే దొంగోడు, వీడి సంచిలో ఎవరికి తెలియకుండా క్యాషియర్. అందులో క్యాషియర్ దగ్గర ఎప్పుడూ కూడా ఈ దొంగ ఆలోచనలు ఉంటుంటాయండి. ఏమండి అందులో దేవుడి దగ్గర క్యాషియర్ల కోసం నేను మాట్లాడలేదండి, ఫీల్ అయిపోకుండా బాబు క్యాషియర్ అంటే మేము కూడా పురుషుల్లో క్యాషియర్లు ఉన్నాం, స్త్రీల్లో క్యాషియర్లు ఉన్నాం, ఏమో మీలో కూడా సైతం దూరితే దూరొచ్చు, చెప్పలేం. కనుక జాగ్రత్తగా ఉండండి. క్యాషియర్ క్యాష్ నీ దగ్గర ఉందంటే నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని అర్థం. ఎందుకంటే ఏదో తప్పుడు ఆలోచనలు, ఏదో తప్పుడు సలహాలు, ఏదో తప్పుడు ఊహలు నీకు రావచ్చు, అది ఇవ్వచ్చు.
ఇస్కరియోతుకు వచ్చేసింది ఆల్రెడీ. ఆడు ఆల్రెడీ అందులోంచి నొక్కేస్తున్నాడు, చాలా దొంగ సొమ్ము. దేవుడు ప్రభు కోసం, ప్రభువారు మీటింగ్లకు వెళ్తుంటారు కదండి, అదే మీటింగ్ల కంటే ఊర్లు తిరుగుతుంటాడు, బేతని వెళ్తుంటాడు, యెరూషలేం వెళ్తుంటాడు, గలిలీ వెళ్తుంటాడు. ఈ ప్రాంతాలు వెళ్తున్నప్పుడు ప్రభువారిని మెచ్చి ఆయన చేతికి ఒక 10 దేనార్లో 20 దేనార్లో ఏమంటే ఎంతో కొంత కలిగిందల్లా ఆయనకి ఇస్తుంటారు. ఏమండి అలాగే ఇచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏమండి యోహాను సువార్తలో, లూకా సువార్తలో ఉంటే చూడండి, 12 యోహాను సువార్త 12, క్షమించండి, యోహాను సువార్త 12వ అధ్యాయం 6వ వచనం చూడండి, ఏమంటున్నాడు అక్కడ?
12:6, 12, యోహాను 12:6, 12:6, 6వ వచనం. వాడు ఇలాగు చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు గాని
వాడు ఎలాగూ చెప్పినది పేదల మీద శ్రద్ధ కాదు, డబ్బెందుకు అనవసరంగా ఎందుకమ్మా మా ఇది సెంటు బుడ్డు ఎత్తేసావు అని బాధపడుతూ పేదల మీద భయం బాధతో లేదా ప్రేమతో కాదు కానీ దొంగ, వాడు దొంగ అయ్యుండి తన దగ్గర డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడినది దొంగిలించుచూ వచ్చినంటే ఒకసారి తీయడం కాదు, వీడు మొదటి నుంచి వీడు దొంగోడే.
వాడు దొంగ అయి ఉండి తన దగ్గర డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడినది దొంగిలించుచూ వచ్చెను కనుక.
కాబట్టి దొంగోడు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకసారి దొంగతనం చేశారని ఎవరైనా తెలిస్తే మాత్రం ఎప్పుడు వాళ్ళు నమ్మకండి. ఏమండి కొట్టేసింది అర్ధ రూపాయి కదండి అనగా అర్ధ రూపాయినా 50,000 ఒకటే, కొట్టే గుణం ఉందా లేదా? నమ్మకస్తుడు. అందుకే దేవుడు అన్నాడు, చిన్న వాటిలో నమ్మకంగా ఉన్నవాడు పెద్ద వాటిలోనూ నమ్మకంగా ఉంటాడు, తక్కువ దానిలో నమ్మకంగా ఉన్నవాడు ఎక్కువ దానిలో కూడా నమ్మకంగా ఉంటాడు. ఏమంటే కొట్టేసింది రూపాయి కదండి, 1,00,000 రూపాయలు కొట్టేసినాడు దొంగ అండి, రూపాయి కొట్టేసినాడు దొంగోడు కాదని అనకండి. రూపాయి కొట్టేసినాడు కూడా దొంగోడే. చాలామంది చిన్నప్పటి నుంచి నాన్న జోబుల్లో నుంచి అమ్మ డబ్బాల్లో నుంచి డబ్బులు కొట్టేసే దొంగ అలవాట్లు ఉంటాయి పిల్లలకి. ఈసారి వాతలు పెట్టండి అలాంటి పిల్లలు ఉంటే, ఎందుకంటే చిత్తకొట్టేయాలి వాళ్ళకి, భయం లేదు. సమాజం మితిమీరిపోతుంది, ఎటు వెళుతుందో తెలీదు. రేపు మాట్లాడతారు నేను పిల్లల కోసం. ఏమండి దారుణంగా తయారైపోయింది సమాజం. దేవుని పిల్లలారా, ఇలాంటి దౌర్భాగ్యమైన ఆలోచనలు కలిగినప్పుడు వెంటనే దాన్ని కత్తిరించాలి ప్రారంభంలోనే. అలా కానీ కత్తిరించలేదో తర్వాత మీ తలకాయ కత్తిరించబడుతుంది. కనుక వీటిని మొదటిలోనే అరికట్టాలి. కనుక వీడు దొంగ స్వభావం, దొంగ మనసు అవటం వల్ల అపవాది వీడు దొంగతనాన్ని ఉపయోగించుకొని వాడికి మంచి ఆలోచన ఇచ్చిందట. 30 వెండి నాణాలు ఊరకనే ఎక్కడి నుంచి వస్తాయ్యా? పొలం కూడా కొనుక్కోవచ్చు. మరి పొలం కొన్నారంటే ఎంత పెద్ద అమౌంట్ కాకపోతే ఆ రోజు చెప్పండి. భూమి కొన్నారు అంటే ఆడిచ్చిన డబ్బులతో భూమినే కదన్నా కొన్నారు. ఎకెళ్దామా అంటే ఏంటి, పొలం, రక్త భూమి కొన్నారు కదా. ఒక పొలం కొన్నారు, సైట్ కొన్నారంటే ఎంత డబ్బులు కాడ అమ్ముడుపోయాడు చూడండి వాడు. కాబట్టి ఇలాంటి దురాలోచనలు కలిగించేది అపవాది, చెడ్డ ఆలోచనలు కలిగించింది. ఆ ఆలోచన వస్తే తప్పు చేసేస్తావా? ఏమండి ఏమన్నా చంపేమని ఆవేశంతో ఆలోచన వస్తుంది, దొరికితే బాగుండు నరికేద్దాం ఏంటి అని. అయితే కత్తి పట్టుకుని నరికేస్తామేంటి?
వచ్చిన ప్రతి ఆలోచనని అమలు చేయాలనుకోకూడదు, అణిచివేయాలి. అమలు చేసేవాడే దోషి. ఆపుకోలేక అమలు చేసేవాడు కదండి. ఈరోజు సమాజంలో దొంగలు, దోషులు ఎవరు నిలబడుతున్నారు చెప్పండి? వాళ్ళు కలిగిన ఆలోచనను అదుపు చేసుకోలేనోడు. కనుక అపవాది ఆలోచన కలుగజేసిందిరా నాన్న సురాజ్, అర్థమైందా? కనుక నీకు కూడా ఎప్పుడు తప్పుడు ఆలోచనలు వస్తాయేమో, డబ్బులు కొట్టేద్దామని, అబద్ధాలు ఆడదామని, వద్దు. అలాంటి ఆలోచనలు వచ్చాయంటే అపవాది నీకు కూడా ఆలోచన కలిగిస్తుంది అని నువ్వు తెలుసుకోవాలి. ఓకేరా? ఓకే నాన్న, God bless you my son.